मोबाइल वही रखा हूँ।
उधर क्या करते हैं
है नहीं आदमी सब।
ఆద్మీ సరే.
छः सात लोग।
కొత్తగా ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబర్ చేయండి, డబల్ ట్యాప్ చేసి లైక్ వేయండి, ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబర్ మాత్రం కంపల్సరీ చేసుకోండి. ఎక్కడ ఉంటారు ఏంటి కామెంట్ చేయండి మీరు. जितना होता है उतना करते रहो करते रहो. एक दस पंद्रह मिनट, एक दस मिनट. ఇదేమిటమ్మా మాయామైకం కమ్మిందా? మహేంద్రలోకం. सो गया ये शफीक, हो गया हो गया. రండి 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 ఫ్రెండ్స్ రండి. ఎప్పుడు లవ్ చేసినా లైవ్ చాలు చేసినా ఎవ్వరు రారబ్బా. ఎందుకో మేము ఎప్పుడు ఇదైపోతాము వైరల్ అయినా. యూట్యూబ్లో వైరల్ అవుతామని గ్యారంటీ కూడా కనిపిస్తలేదు. యూట్యూబ్ ఏందో తెలియదు. ప్రియతమా తెలుసును నువ్వు కనుపాపలు నువ్వని నేనని. కొత్త వాళ్ళైతే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి. పాత వాళ్ళైతే కామెంట్ చేయండి, ఎవరు అనేది తెలుస్తుంది. కామెంట్ చేస్తే నాకు కూడా మీరు ఎవరు అనేది తెలుస్తుంది. సబ్స్క్రైబర్ మాత్రం కంపల్సరీ చేసుకోండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. షఫీక్ है షఫీక్ क्या लेगा ले <laughs> है क्या लिंक लिंक डाला है किसको किसको डाला? मोनू को, उसको सबको डालो. शफी लिंक डाला है.
ప్రియతమా తెలుసు నా మనసు నువ్వేనని, కనుపాపలు నీవని, లింక్ डालेगा। This message is two.